సరళంగా బ్రతకడం అదొక పెద్ద కళ. ఈరోజు మనం అదేంటో చూద్దాం. ఆ కళలోని కొన్ని రహస్యాలు తెలుసుకుని మన రోజువారీ జీవితంలోనే ఆ ప్రశాంతతను ఎలా మన సొంతం చేసుకోవాలో అన్వేషిద్దాం. నిజమే కదా, మనలో చాలామందికి ఈ ప్రశ్న వస్తూనే ఉంటుంది. ఈ గోలగోల ప్రపంచంలో, ఈ పరుగుల జీవితంలో ప్రశాంతత అనేది ఎక్కడ దొరుకుతుంది అని. కొన్నిసార్లు అసలు దొరకదేమో, అసాధ్యమేమో అని కూడా అనిపిస్తుంది. కానీ పరిష్కారం మనకు చాలా దగ్గర్లోనే ఉండొచ్చు. ఈ మోడర్న్ లైఫ్లోని కన్ఫ్యూజన్కి సమాధానం ఎక్కడో వందల ఏళ్ల నాటి జెన్ జ్ఞానంలో దాగుందంటే నమ్ముతారా? అవును, ఒక జెన్ ప్రీస్ట్ మనకొక ప్రాక్టికల్ దారి చూపిస్తున్నారు, మనందరిలో ఒక ఆశను నింపే దారి. సో మన ఈ ప్రయాణానికి గైడ్ ఎవరంటే షున్మ్యో మసునో రాసిన ది ఆర్ట్ ఆఫ్ సింపుల్ లివింగ్ అనే పుస్తకం. ఇది మనసులో ప్రశాంతతని ఎలా పెంచుకోవాలి అనేదానికి ఒక క్లియర్ కట్ ప్లాన్ లాంటిదన్నమాట. అసలు ఈ పుస్తకంలో ఉన్న స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఇది ఏదో పెద్ద పెద్ద ఫిలాసఫీల గురించి చెప్పదు. దానికి బదులుగా చాలా సింపుల్గా మనం రోజూ చేయగలిగే ఒక వంద పనుల గురించి చెప్తుంది. ఈ చిన్న చిన్న పనులే మన జీవితంలో పెద్ద మార్పును తీసుకొస్తాయన్నమాట. ఓకే, మరి శాంతిని వెతికే ఈ ప్లాన్లో ఫస్ట్ స్టెప్ ఏంటి? మన మనస్సును నిశ్చలంగా, స్థిరంగా చేసుకోవడం. మనసులో ఆ నిశ్చలతను ఎలా పెంచుకోవాలో దానికి కొన్ని ప్రాక్టికల్ టిప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఎప్పుడైనా సరే పెద్ద మార్పులు రావాలంటే చిన్న చిన్న పనులతోనే మొదలుపెట్టాలి. జస్ట్ రోజుకి ఒక ఐదు నిమిషాలు అంతే. ఆ ఐదు నిమిషాలు ప్రశాంతంగా మన గురించి మనం ఆలోచించుకుంటే చాలు. ఆ ఒక్క చిన్న అలవాటు రోజంతా మనల్ని ప్రశాంతంగా ఉంచడానికి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేస్తుంది. మన దగ్గర ఎప్పుడూ ఉండే ఒక పవర్ఫుల్ టూలేంటో తెలుసా? మన శ్వాస. అవును, ఎప్పుడైనా స్ట్రెస్గా అనిపించినప్పుడు, టెన్షన్గా ఉన్నప్పుడు జస్ట్ ఒక్కసారి ఆగి ఒక లోతైన శ్వాస తీసుకుంటే చాలు. అది మనల్ని వెంటనే ఆ టెన్షన్ నుంచి బయటికి లాగి ప్రెజెంట్ మూమెంట్లోకి తీసుకొస్తుంది. మనం చాలాసార్లు అనుకుంటాం, ఒకేసారి పది పనులు చేస్తే గ్రేట్ అని. కాని నిజానికి ఈ మల్టీటాస్కింగ్ మన మైండ్ని ముక్కలు ముక్కలుగా చేసి టెన్షన్ పెంచుతుంది. దానికి బదులుగా ఒకేసారి ఒక్క పనే చేయండి, దానిమీద పూర్తి కాన్సంట్రేషన్ పెట్టండి. ఇదొక రకంగా యాక్టివ్ మెడిటేషన్ లాంటిది. అప్పుడు దొరికే ప్రశాంతతే వేరు. సరే, మనసుని కంట్రోల్ చేసుకోవటం ఫస్ట్ స్టెప్ అనుకున్నాం. కానీ మన చుట్టూ ఉన్న వాతావరణం, మన లైఫ్ స్టైల్ కూడా మన ప్రశాంతత మీద చాలా ప్రభావం చూపిస్తుంది కదా. అందుకే ఇప్పుడు మన డైలీ లైఫ్ని, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఎలా సింపుల్గా మార్చుకోవాలో చూద్దాం. మన చుట్టూ ఉన్న వస్తువుల్ని తగ్గించుకోవడం, మన లైఫ్ని సింపుల్ చేసుకోవడం అంటే అదో పెద్ద పనిలా అనిపించొచ్చు. కానీ జెన్ ఫిలాసఫీ ఏం చెప్తుందంటే, మార్పనేది కేవలం ఒక్కదాంతోనే మొదలవుతుంది. సింగిల్ ఒక్క వస్తువుతో. ఆ ఒక్కటి ఏంటంటే చాలా సింపుల్. ప్రతిరోజు మీ ఇంట్లోంచి గాని ఆఫీస్లోంచి గాని అవసరం లేని ఒక్క వస్తువును తీసి పక్కన పెట్టండి. అంతే. వినడానికి చాలా చిన్నదిగా అనిపించొచ్చు, కానీ దీని ఎఫెక్ట్ మాత్రం చాలా పెద్దది. ఇలా చేయడం వల్ల మన చుట్టూ ఉన్న స్పేస్ క్లియర్ అవడమే కాదు, మనసులో ఉన్న భారం కూడా తగ్గుతుంది. కన్ఫ్యూజన్ పోయి క్లారిటీ వస్తుంది. ఈ సింప్లిసిటీ అనేది కేవలం వస్తువులకే కాదు, అది మన ఆలోచనలకు, మన రిలేషన్షిప్స్కి, మనం టైం ఎలా స్పెండ్ చేస్తాం అనేదానికి కూడా వర్తిస్తుంది. అంటే చిన్న చిన్న విషయాల్లో ఆనందాన్ని వెతకడం, వంద మందితో మాట్లాడటం కంటే ఇద్దరు ముగ్గురితో మనస్ఫూర్తిగా కనెక్ట్ అవడం. దీనివల్ల లైఫ్ ఇంకా రిచ్గా అవుతుంది.
ఈ సింపుల్ లైఫ్ జర్నీలో ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే గ్రాటిట్యూడ్, అంటే కృతజ్ఞత. మన దగ్గర ఉన్నవాటికి మనం thanks చెప్పడం మొదలుపెట్టినప్పుడు ఒక విషయం అర్థమవుతుంది. సింపుల్గా ఉండడం అంటే ఏదీ లేకపోవడం కాదు, మన దగ్గర కావాల్సినంత ఉంది అని తెలుసుకోవడం. అదే అసలైన సంపద.
సో మనసుని, మన జీవితాన్ని సింపుల్గా మార్చుకోవడం ద్వారా ప్రశాంతతకు ఒక బేస్ వేసుకుంటాం. అంతా బానే ఉంది. కాని అసలు ప్రశాంతత అంటే ఏంటి? అది ఎక్కడ్నుంచొస్తుంది? ఈ పుస్తకం చెప్పే అసలైన సారాంశమేంటో ఇప్పుడు చూద్దాం. షున్మ్యో మసునో ఏమంటారంటే, శాంతి అనేది మనం ఎక్కడో పోయి వెతకాల్సిన వస్తువు కాదు, దాన్ని మనం క్రియేట్ చేసుకోవాలి. ఎలా? సింపుల్గా ఉండడం ద్వారా, మనం ఏం చేస్తున్నామో స్పృహతో ఉండడం ద్వారా, ప్రతి క్షణంలో జీవించడం ద్వారా దాన్ని మనం తయారు చేసుకోవాలి. ఈ ఒక్క మాటలో మొత్తం విషయం ఉంది.
ఇప్పటిదాకా చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని యాక్షన్లో పెట్టే టైం వచ్చింది. మన సొంత ప్రశాంతతను మనం క్రియేట్ చేసుకోవడానికి ఫస్ట్ స్టెప్ ఎలా వేయాలో చూద్దాం.
మరి ఈ మొత్తం విశ్లేషణను ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ఈ క్షణంలో మీకు ప్రశాంతతను ఇవ్వగల ఆ ఒక్క చిన్న సింపుల్ పని ఏంటి? సమాధానం మీ దగ్గరే ఉంది. ఆ పని చేయడం కూడా మీ చేతుల్లోనే ఉంది.